గృహ నిర్మాణాలు చేసేటప్పుడు wall thickness అనేది ఉంటుంది, అంటే గోడ మందాలు. పూర్వకాలంలో మనం కనుక చూసుకున్నట్లయితే పెంకుటిళ్ళకి, మొండువాళ్ళకి, మిద్దెలకి 36 ఇంచెస్ ఉన్నవి మనం చూస్తున్నాము. అట్లాగనే 24 ఇంచెస్ వాల్స్ చూసాము, 18 ఇంచెస్ చూసాము, 15 ఇంచెస్ కూడా చూసాము, 12 ఇంచెస్ చూసాము. ఇప్పుడు 9 ఇంచెస్కి wall thickness అనేది తగ్గించడం జరుగుతూ ఉంది. అప్పట్లో 36 ఇంచెస్ అంటే మట్టి గోడలతో చేసేవాళ్ళు. 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు కూడా ఉండేవి, 100 పైనే ఉన్నాయి. అట్లాంటి గృహాలు మీకు ఎక్కడైనా తారసపడితే తప్పకుండా చెప్పచ్చు, సుదర్శన్ వాణికి వాట్సాప్లో కామెంట్ చేయొచ్చు. అట్లాగనే ఇప్పుడు 9 ఇంచెస్ ఉన్నాయి. మీరు బెంగళూరు పరిసర ప్రాంతాల్లో కనుక వెళ్తే కొన్ని నార్త్ సైడ్, నేను ఈవెన్ ఇటీవల అహ్మదాబాద్ అటువైపు వెళ్ళినప్పుడు కూడా చూసినాను, కొన్ని గృహాలకి 6 ఇంచ్ వాలే పెడుతున్నారు. అంటే పిల్లర్ సైజ్ కూడా తగ్గిపోతున్నది, 6 into 12. అయితే ఇక్కడ 9 ఇంచెస్ వాల్ కట్టేటప్పుడు ముఖ్యంగా ఏపీ తెలంగాణలో మొత్తం కూడా 9 ఇంచెస్ వాల్స్ కడతారు. ఈ 9 అంగుళాలు గోడ కట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ ప్రశ్న సాయి గారు ఒకళ్ళు కామెంట్ చేస్తున్నారు యూట్యూబ్లో, అంటే wall thickness తక్కువ ఉంటుంది, పిల్లర్ మందం ఎక్కువ ఉన్నప్పుడు ఒక 4 అంగుళాల ప్రొజెక్షన్ వస్తుంది, దానివల్ల ఏమైనా ఇబ్బంది అని. ఇది ఎక్కడ వస్తుందంటే సమస్య బయట గోడలకి ఎక్కడ కూడా రాదు. మనం ఇక్కడ జాగ్రత్త చూస్తుంటే అవుట్ సైడ్ ఉండేటువంటి గోడలకి రాదు, లోపల ఉండే గోడలు అంటే బెడ్రూమ్లో ఉండేటువంటి తూర్పు గోడ కానీ ఉత్తరం గోడ కానీ జాగ్రత్తగా గమనిస్తే మనకు పిల్లర్ మందం 9 ఇంచెస్ ఉంటుంది, wall thickness 4 ఇంచ్ పెడుతున్నాము, అంటే 6 ఇంచ్ వాల్ అవుతుంది లప్పం పుట్టి కానీ అన్నీ పెడితే కనుక. అంటే అక్కడ మనకు 3 ఇంచెస్ గ్యాప్ వస్తుంది, కొన్ని ఇళ్ళకేమో 4 ఇంచెస్ వస్తుంటుంది లప్పం పుట్టి తక్కువ చేసుకుంటే. కాబట్టి ఆ విధంగా ఆ పిల్లర్ మందం కనుక తక్కువ అయ్యి wall thickness పిల్లర్ కనుక కనపడతా ఉంటుంది, ఇట్లా ప్రొజెక్షన్ కనపడతా ఉంటుంది. చాలా ఇళ్లలో చూస్తుంటాం, నేను నివసించే ఇళ్లలో కూడా చాలా వాటికి ఉంటుంది. అట్లా ప్రొజెక్షన్ కనుక కనపడతా ఉంటే దానివల్ల వాస్తు ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? దానివల్ల ఈశాన్యం మందం వచ్చిందండి, మూల భాగంలో మనకు కార్నర్ పెరిగింది. ఇది చాలామందికి మనం గమనిస్తూ ఉంటాం, చాలామంది నివసిస్తూ ఉండేవాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. కడుతున్న ఇళ్ళ వాళ్ళకు కూడా గమనించండి, 6 ఇంచ్ వాళ్ళు లోపల 4 ఇంచ్ వాళ్ళు కట్టి పిల్లర్ మందం 9 ఇంచెస్ ఉంటే ప్రొజెక్షన్ వస్తూ ఉంటుంది. దానివల్ల వాస్తు పరంగా ఎటువంటి దోషాలు లేవు, ఎందుకంటే అది స్ట్రక్చర్ పరంగానే ఉంది కానీ ఎక్స్ట్రా మనం ఫిట్టింగ్ చేయట్లే. కబ్బోర్డ్లు కట్టడం కానీ అట్లాగనే దానికి ఆ మూల భాగంలో పూత మందం పోసి ఎలివేషన్ డిజైన్, ఇంటీరియర్ డిజైన్ చేసి పట్టీలు కట్టడం కానీ అవి చేయట్లే. మనకు ఉండేటువంటి బిల్డింగ్ మెజర్మెంట్ ప్రకారంగా, పిల్లర్ మెజర్మెంట్ ప్రకారంగా వచ్చేటువంటి పిల్లరే కానీ ఎక్స్ట్రా కాదు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, నిరభ్యంతరంగా అటువంటి గృహాల్లో నివసించవచ్చు. జై శ్రీమన్నారాయణ.